నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు నేను మెష్ డోర్స్ బెటరా లేదంటే మెష్ కర్టన్స్ బెటరా, నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి.
నేను అంతకుముందు చెప్పిన వీడియోలో ఇలాగా మ్యాగ్నెట్ మెష్ కర్టన్ అండి. ఇక్కడ మా టెనెంట్స్ది. సో ఎండ వర్షం అది పడదు. సో ఈ మ్యాగ్నెట్స్ ఏం పోకుండా బాగానే ఉన్నాయి. మాకు కొద్దిగా నీళ్లు తగిలి ఈ మ్యాగ్నెట్స్ పోయినాయి. ఇంకోటి చిన్నగా ఇలాగా రంధ్రం పడితే మాత్రం ఇది కొంచెం పెద్దగా అయిపోతూ ఉంటుంది. పిల్లలు ఉన్న, చిన్న పిల్లలు ఉన్నా లేదంటే పెట్స్ ఉన్నా కూడా ఇలాగ చిన్నగా హోల్స్ పడితే ఈ మెష్ కొంచెం డ్యామేజ్ అవుతుంది. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇది one year one and half year వరకు ఇలాంటి మెష్ వాడుకోవచ్చు. పర్మనెంట్గా చేసుకోవాలంటే మాత్రం పర్మనెంట్ మెష్ వాడుకోవాలి. త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ డోర్కి మ్యాగ్నెటిక్ మెష్ కర్టన్ని ఎలాగా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి అన్నది నేను వీడియోలో చూపించానండి. మూడేళ్ల క్రితమే ఇవి మేము ఇలాగా స్టిక్ చేసాము. సో ఇప్పటికి కూడా ఇవి చాలా స్ట్రాంగ్గా ఇలాగే ఉన్నాయి. కానీ మెష్ని మాత్రం మేము తీసేసాము. ఎందుకు అంటే రెండేళ్ల క్రితము పిల్లి దాన్ని చించేసిందండి. మీకు ఆ వీడియోలో కూడా నేను చూపించాను, పిల్లి ఎక్కువ వస్తుంటుంది మా దగ్గరికి అనేసి. సో మళ్ళీ నేను మా ఇంకొక కొత్త మెష్ కర్టన్ని ఆర్డర్ ఇచ్చుకొని మళ్ళీ అప్లై చేశాను. సో అది వన్ ఇయర్ ఉంది. మళ్ళీ పిల్లి దాన్ని కొంచెం చించేసింది. సో ఇలా డోర్స్కి ఇక పర్మనెంట్గా మెష్ డోర్స్ ఇన్స్టాల్ చేసుకుందాం అనుకుంటున్నాము. సో బడ్జెట్ ఉంది అనుకున్న వాళ్ళు పర్మనెంట్గా మెష్ డోర్స్ వాడుకోవచ్చండి. లేదు మా దగ్గర ఇట్లా పెట్స్ ఏమి రావు, ఏమి డ్యామేజ్ చేయవు అనుకున్నప్పుడు అనుకున్న వాళ్ళు మాత్రం మస్కిటో కర్టన్స్ని అయితే వాడుకోవచ్చు. అవి మాత్రం చాలా బాగానే పనిచేస్తాయి. ఇది చూస్తున్నారా ఎంత గట్టిగా స్టిక్ అయిందో. ఇదేమీ గమ్ము కూడా పోలేదు ఎండకి వానకి తడిసినా కూడా. సో సిమెంట్ దాని మీద కూడా ఈ స్టిక్ అయి ఉంటుందండి. మేము ఇలాగా టూ సైడ్స్ ఓపెన్ లాగా పెట్టుకోలేదండి. ఇట్లా వన్ సైడ్ నుండి ఓపెన్ చేసి ఇట్లా ఫోల్డ్ చేసి ఓపెన్ చేసేటట్టు పెట్టాము. దానికి రీజన్ ఏంటి అంటే మాకు ఇక్కడ పైన ఇలాగ సమ్ డిజైన్ లాగా పెట్టారు కన్స్ట్రక్షన్ అప్పుడు. So two sides door open చేసేటట్టు పెట్టుకుంటే దీనికి తగులుతుంది, అది కాక డోర్ ఇక్కడ వరకు వస్తుంది, ఈ బాల్కనీలోకి వెళ్ళడం కష్టం అవుతుంది అనేసి మేము ఇలాగా టూ సైడ్స్ ఓపెన్ చేసుకునేటట్టుగా పెట్టుకున్నాం. అంటే ఇది ఇట్లా హాఫ్ ఫోల్డ్ అవుతుంది, నెక్స్ట్ మళ్ళీ ఇలాగ ఇది హాఫ్ ఫోల్డ్ అనమాట.
సో ఇది ఇంట్లో నుండి వ్యూ. మనకి ఒక సైడ్ ఓపెన్ చేసుకొని వెళ్ళడానికి కూడా ఇక్కడ బోల్ట్ ప్రొవిజన్ ఇస్తారు. అప్పుడు ఒకటే డోరు ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత ఇది ఇట్లా లాక్ సిస్టమ్ ఇచ్చారు.
ఇప్పుడు అలా ఉండేది, ఇప్పుడు ఇలా అవుతుంది.
ఇలా వన్ సైడ్ డోర్కి మాకు ఇక్కడ ఇట్లా కార్వింగ్ లాగా వచ్చింది. సో ఈ డోర్ ఫిట్ చేస్తే మళ్ళీ గ్యాప్ ఉంటుందనేసి ఇటు సైడ్కి ఇలాగా మళ్ళీ ఒక వన్ ఇంచ్ టూ ఇంచ్ ఇది టూ ఇంచ్ ఇట్లా స్ట్రిప్ పెట్టారు. సో that gap ఏం లేకుండా డోర్ చక్కగా ఫిట్ అవుతుంది అనేసి, లేకపోతే ఇంత గ్యాప్ వచ్చేది. ఓకే, ఫిట్ చేయండి.
కొంచెం
ఇప్పుడు ఇది పెట్టడంతో ఆ గ్యాప్ అంతా కూడా చక్కగా కవర్ అయిపోతుంది.
రైట్, క్లియర్. ఇంకా ఉంటుంది. ఇక ఇట్లా వస్తే అవసరం లేదు, ఇట్లా స్క్రూ వెళ్ళిపోతుంది. ఇది ఇంత ఫోర్స్తో చేయాలి. లైట్ వెయిట్ ఉంటాయి. అందరు అదే చేస్తారు, హెవీ వెయిట్ ఫోర్ బెటర్. నేను ఒక్కనే పెట్టా అయిపోయింది. ఓకే.
మెయిన్ డోర్కి కూడా మేము ఇలా టూ సైడ్స్ ఓపెనింగ్ లేకుండా ఇలా వన్ సైడే ఓపెన్ పెట్టేటట్టు పెట్టించుకున్నాము. ఎందుకంటే టూ సైడ్స్ డోర్ ఎక్కువ మనం యూజ్ చేయం కదండి. సో అందుకని ఇది ఇట్లా హాఫ్ వరకే ఓపెన్ అవుతుంది. ఇది ఇంకా ఓపెన్ అవ్వకుండా ఈ పైన ఇట్లా లాక్ సిస్టమ్ లాగా ఇచ్చారు. మళ్ళీ మేము లోపల ఒక లాకర్ టైప్ కూడా ఇమ్మంటే దీన్ని కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకి ఎక్కువ ఇంతవరకే యూజ్ అవుతుంది కదండి, రెండు డోర్స్ యూజ్ అవ్వవు అనేసి మేము ఇలాగా దీన్ని కూడా ఇట్లా డబల్ ఫోల్డింగ్ డోర్ ఇమ్మని చెప్పాము. ఇక్కడ హ్యాండిల్ ఉంది. సేమ్ సైడ్ డోర్ కూడా అంతే. మనకి కావాలనుకున్నప్పుడు రెండు డోర్స్ ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీనికి కూడా ఇలా లాక్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ పైన ఇది కూడా ఇచ్చారు. మనం సింగిల్ డోరే కూడా ఓపెన్ చేసుకొని వెళ్ళొచ్చు ఇలా.